ఐపీఎల్ ఫైనల్లో ఓడిపోతే ఆ బాధ ఎంత గట్టిగా ఉంటుందో స్టార్ క్రికెటర్లకు బాగా తెలుసు. ఎందుకంటే టోర్నమెంట్ అంతా జట్టు కోసం గట్టిగా కష్టపడిన చివరి మ్యాచ్లో ఓడిపోవడం వల్ల తీవ్ర నిరాశే మిగులుతుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పంజాబ్ కింగ్స్ను ఆరు పరుగుల తేడాతో ఓడించి కప్ గెలిచింది. అదే సమయంలో పంజాబ్ కింగ్స్ రన్నరప్గా నిలిచింది. అదే సమయంలో పంజాబ్ ప్లేయర్స్ భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇదే జట్టులో యుజ్వేంద్ర చాహల్ అనే ఆటగాడు ఉన్నాడు. అతను మూడు వేరువేరు జట్లతో మూడు ఐపీఎల్ ఫైనల్స్ ఆడి ప్రతిసారి ఓడిపోయాడు. చాహల్ ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్. ఆర్సీబీతో ఏడు సీజన్లు ఆడి రెండు వేల పదహారులో సన్ రైజర్స్ హైదరాబాద్తో ఫైనల్లో ఓడిపోయాడు. తర్వాత రాజస్థాన్ రాయల్స్తో రెండు వేల ఇరవై రెండులో గుజరాత్ టైటాన్స్ చేతిలో ఓడాడు. ఇప్పుడు పంజాబ్ కింగ్స్కి ఆడుతూ రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ చేతిలో ఓటమి చవిచూశాడు. ప్రతిసారి అద్భుతంగా బౌలింగ్ చేసినా కప్పు గెలవలేకపోయిన చాహల్ను చూసి నెటిజన్లు ఐరన్ లెగ్ అంటూ కామెంట్లతో సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు.